ఇప్పుడు ఎంత వస్తుందండి యూట్యూబ్ నుంచి మీకు ఇన్కమ్?
యూట్యూబ్ నుంచి అయితే నాకు పెద్దగా రావట్లేదండి.
ఇన్కమ్ రావట్లేదు.
చాలా తక్కువ. అంటే ఒక 2-3 మంత్స్‌కి ఒక $100 అలా వస్తుంది.
ఓకే. ఓకే. అంతే. అంటే ఒక 8,000 అరౌండ్.
పెద్దగా ఏం రావట్లేదు. అంటే అంతే.
హ్మ్.
అదేంటంటే నాకు ఫ్యాషన్ అండి. అది ఫైనాన్స్ గురించి కాదు మనం చేసేది ఫ్యాషన్. అంటే అందులోంచి బయటపడ్డ తర్వాత ఇక నాకు దీని మీద ఎడిక్ట్, ఒక రకంగా చెప్పాలంటే ఎడిక్ట్ అయిపోయాను.
ఆ! హ్మ్.
ఎడిక్ట్ అయిపోయాను దానికి.
<chuckles>
ఇక అట్టా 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 చేసుకుంటా వెళ్తున్నానండి.
ఓకే.
అదే.
అసలు మెయిన్ డ్రీమ్ ఏంటి సార్ మీది? ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అసలు నాకసలు డ్రీమ్ అంటూ లేదండి. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే సరదాగా స్టార్ట్ చేశాను. అందులోంచి బయటికి రావడానికి వచ్చాను.
హ్మ్.
తర్వాత వచ్చిన తర్వాత అందరూ బావుంది మీ యాక్టింగ్ బావుందని చెప్పిన తర్వాత నాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో నుంచి ఇంకా ఇంకా బాగా చేస్తూ అలాగే మన మస్తానన్న గారు నాకు బాగా సపోర్ట్ ఇస్తారు. ఆయన మంచి మంచి క్యారెక్టర్‌లు ఇచ్చి నాకు ఆయన ఛానెల్‌లో అంతకుముందు చేపించేవారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, బాగుంది అనేటప్పటికి నేను బాగా చేస్తున్నాను అంటున్నారు.
ఒక ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ ఇంట్రెస్ట్‌లోంచే దీన్ని యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయటం.
<chuckles> హ్మ్.
ఫస్ట్ టిక్‌టాక్, తర్వాత రోపోసో, మోజు ఇయన్నీ చేసుకుంటూ వచ్చామండి. తర్వాత ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసాం.
హ్మ్. ఓకే.
యూట్యూబ్‌లో పర్వాలేదు. నెక్స్ట్ ఆల్రెడీ ఒక చిన్న మూవీ ఒకటి చేశానండి.
హ్మ్.
అందులో విలన్‌కి అసిస్టెంట్‌గా చేశాను.
ఓహో! ఓకే. హ్మ్.
కాకపోతే ఏమో భగవంతుడి దయ బావుంటే ఎళ్తాం.
<chuckles> అంటే మీకు మామూలుగా పర్సనల్‌గా మూవీస్ చేద్దాము ఇలాంటివేమన్నా ఆలోచనలున్నాయా?
లేదంటే లేదు. ఉంటాయి కండి, ఎవరికైనా ఉంటది.
హుహు.
ఎవరికైనా ఉండేది అది కోరికే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకి రావాలిగా అవకాశాలు.
హ్మ్.
ట్రై చేస్తున్నాను.
అంతే. హ్మ్.
నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
హ్మ్.
భగవంతుడి దయ తెలిస్తే ఎళ్తాం. లేదంటే లేదు.
మరి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు రిలేటివ్స్ వాళ్ళు ఎందుకు అవసరమా మీకు? ఎందుకు ఇలాంటివి చేశారు? ఆల్రెడీ లాస్ అయ్యి ఇబ్బంది పడ్డ మీరు ఎందుకు ఇది స్టార్ట్ చేయడం అవసరమా? ఇలాంటి నెగటివిటీ వచ్చిందా మీకు?
జస్ట్ ఇప్పుడు కూడా ఉండాలి అది.
అవునా?
ఇప్పుడు కూడా వస్తానే ఉంది.
అలాంటి వారికి ఏం ఆన్సర్ ఇస్తారు మీరు?
అసలేముందండి, వాళ్ళకేంటంటే దీని గురించి ఆళ్ళకి తెలీదు.
హ్మ్.
ఇది మనం ఏంటంటే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి? దీని మూలాన ముందు ముందు భవిష్యత్తులో ఉపయోగం ఉందని నాకు తెలుసు కాబట్టి నేను దీన్ని నమ్ముకున్నాను.
హ్మ్. ఓకే.
వాళ్ళకి దీని గురించి పూర్తి అవగాహన లేదు కాబట్టి మాట్లాడుతున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చాలామంది మా రిలేటివ్స్‌లో గానీ, మా మదర్ గానీ, మా వీళ్ళందరిని కూడా చాలామంది అడుగుతారనమాట.
హ్మ్.
ఈయన KV Rao గారు కదా అని చెప్పేసి, అదిగో మీ మీ వాళ్ళే కదా అని చెప్పేసి అన్నప్పుడు వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫస్ట్‌లో చాలా చీప్‌గా మాట్లాడారు.
హ్మ్.
మా మేనమామ ఒకాయనున్నారు. ఆయనైతే అసలు వద్దురా నువ్వు మానేసేయ్ అని చెప్పి గొడవ చేశారు.
అయ్యయ్యో!
మా ఫ్రెండ్స్ కూడా అదే నన్ను దూరం పెట్టేశారసలు. ఈ సోషల్ మీడియా వలన నన్ను దూరం పెట్టారు చాలా వరకు.
ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నారు?
వాళ్ళేంటంటే ఇదేంటో
అంటే మీ బ్యాక్‌డ్రాప్‌లో ఎవరు లేరా ఇట్లా సోషల్ మీడియాలో?
లేదు. ఎవ్వరు లేరు. మా బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరు లేరు.
అందుకోసమేనేమో.
ప్లస్ ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ సోషల్ మీడియా అంటే వాళ్ళకి ఒక కొంతమందికి ఒక చిన్న చూపు అనేది ఉంటది కదండీ.
హ్మ్.
ఎందుకంటే వీడియోసు అందరూ ఒకలాగా చేయరు కదా!
హ్మ్.
కొంతమంది కొంచెం వల్గర్‌గా చేయడం వలన దాని వలన ఆ బ్యాడ్ అనేది మంచిగా చేసేవాళ్ళ మీద కూడా పడుతుంది.
ఈ ఇక్కడ ఎఫెక్ట్. హ్మ్.
ఓకే.
నేను ఎప్పుడు కూడా వల్గారిటీకి ఎప్పుడు నేను ఎక్కువ ప్రయారిటీ ఇవ్వను. ఎక్కువ మంచి కామెడీ చేయడానికి ట్రై చేస్తాను.
హెల్దీ కామెడీ
చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడన్నా అడపాదడప ఏమన్నా పడితే మనం చెప్పలేము, అది <laughs> ఒక కానీ 99% నేను హెల్దీ కామెడీకి ట్రై చేస్తున్నాను.
ఎక్కువ చూస్తుంటారా మీరు బిగ్ బాస్ షో లాంటివి, ఇలాంటి షోస్ చూస్తూ ఉంటారా?
నేను ఈ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇందులో సరిపోతుంది కదా, టీవీలో చూసే అంత టైం అయితే ఉండదు.
<laughs>
కాకపోతే నేను ఎక్కువ యూట్యూబ్ కన్నా ఈ Facebook లో ఇంటర్వ్యూస్ ఇటువంటి ఎక్కువ వాచ్ చేస్తాను.
ఎక్కువ ఇలాంటివి
ఇంటర్వ్యూస్ వాచ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఎంతసేపు ఏంటంటే మాకు ఎలా ఉంటుందంటే మా క్రియేటర్స్కి వచ్చేసేసి ఎక్కడన్నా ఏదైనా దొరికితే అందులో ఏదైనా పాయింట్ దొరికిద్దాం, అందులో నుంచి ఒక కాన్సెప్ట్ తయారు చేసుకుందాం, ఈ దీని మీద ఉంటాం కానీ వేరే దాని మీదకి వెళ్దాం మా మైండ్.
<laughs> ఓకే, ఫోకస్ అంతా
దాని మీద ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఏదైనా ఒక పాయింట్ చూసాం అనుకోండి, ఏదైనా ఒక చూస్తున్నాం, అందులో ఒక పాయింట్ దొరికింది, ఆ పాయింట్ నుంచి ఇంకెలా డెవలప్ చేసుకోవాలి, అది బాగుంటుంది, ఇదేదో బాగుంది, దీని నుంచి ఇంకొంచెం స్క్రిప్ట్ డెవలప్ చేసుకుని మనం కంటెంట్ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన ఉంటుంది.
ఎలాంటి స్క్రిప్ట్ అయితే
కానీ ఇంకా వేరే ఆలోచనలోకి వెళ్ళడానికి కూడా టైం ఉండదు.
ఓకే, సరదాగా సినిమాలు అవి చూసినా మీకు అదే ఆలోచన వస్తుంటుంది.
సినిమాల్లోంచి కూడా వచ్చినట్లు చూసి ఈ పాయింట్ ఎలా ఉంది కదా, దీనికి ఇంకోటి ఏదైనా యాడ్ చేసి చేసుకోవచ్చు కదా అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది.
<laughs> ఓకే,
ఇక ఆలోచనలోకి ఎందుకు పాపం ఎంతసేపు.
ఓకే, ఫైనల్గా అంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ, మిమ్మల్ని చీట్ చేస్తూ ఉన్నారు అని అనిపించే వాళ్ళకి కానీ ఈ ఛానల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను అభిమానించే వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను తిట్టుకున్న వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అంతకన్నా నేను చెప్పింది అందరు కూడా అందరితో నేను మంచిగానే ఉండడానికి ట్రై చేస్తాను.
<laughs>
నన్ను శత్రువుగా భావించే వాళ్ళు వాళ్ళ ఇష్టం అది. నేనైతే అందరినీ మంచిగా ఉండాలని చూస్తాను.
ఓకే,
అంతే. నేను ఎవరైనా సరే హర్ట్ చేయడానికి చూడను. ఈ చేత్తో చెప్తున్నా కండి, ఒకళ్ళకి మంచి చేసే చెయ్యే కానీ ఒకళ్ళకి ఎప్పుడు హాని తలపెట్టే చేయి కాదు ఇది. నా ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నా ద్వారానే కొంతమంది వెలుగులోకి వచ్చారు. వెలుగులోకి వచ్చి కూడా వాళ్ళు ఏం చేస్తారంటే నన్నే తొక్కేయడానికి ప్లాన్ చేస్తున్నారు. పోనీ వాళ్ళ ఇష్టం అది.
అంతే ఏమో అంటారు కదా, వాళ్ళ పతనానికి వాళ్ళే కాలు
అది దేవుడు అనేవాడు ఉంటాడండి. ఒక మనిషిని ఎప్పుడైనా మనం మంచి చేస్తే ఏదైతే మనం ఇస్తామో అదే తిరిగి వాళ్ళకి వస్తుంది.
అంతే. ఎస్, సో అది నమ్ముకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది, రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.